Audio Jungle.
రండి రండి.
జోహార్ హరికృష్ణ గారు.
పార్టీ నందమూరి హరికృష్ణ గారు, నందమూరి హరికృష్ణ గారు.
హరికృష్ణ గారు. తెలుగుదేశం పార్టీ.
వెళ్ళొచ్చా కరీం గారు?
సార్, ఒక్క నిమిషం, సెట్ అయిన తర్వాత.
తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రెడీ.
జోహార్ నందమూరి హరికృష్ణ గారు, జోహార్ నందమూరి హరికృష్ణ గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
లాలే తెలుగుదేశం పార్టీ.
సార్, ఒకసారి అలా పట్టు. సార్, ఇలా చూడండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నాన్నగారు మీరు వేశారండి. రియాజ్ గారు రండి.
జోహార్ నందమూరి హరికృష్ణ గారు, నందమూరి హరికృష్ణ గారు.
జోహార్ నందమూరి హరికృష్ణ గారు, జోహార్ నందమూరి హరికృష్ణ గారు.
నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, వచ్చే వాళ్ళందరూ కూడా ఆడకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
టీమ్గా వెళ్ళాలి బండి. కేఎల్సీ దగ్గరికి వెళ్తారండి.
Okay, right.
మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ భవన్లో నందమూరి హరికృష్ణ గారి 8వ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే అప్పుడు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు జరిగిందో, ఏర్పాటైనప్పుడు ఎన్టీ రామారావు గారికి రథసారథిగా హరికృష్ణ గారు వెహికల్ నడిపించి ఎన్నో దూర ప్రాంతాలకి ఆయన్ని సునాయాసంగా తీసుకొని ఆయనకి అండదండలుగా ఉండి ప్రతి క్షణం ఆయన అంటుపెట్టుకొని తెలుగుదేశం పార్టీ స్థాపించడానికి, తెలుగుదేశం పార్టీ ఇంత కార్యకర్తల దగ్గరికి అందరి దగ్గరికి ఆయన ఎంత ఉత్సాహంగా వెళ్ళారో మనందరికీ తెలుసు. ఆయన లేని లోటు తెలుగుదేశం పార్టీకి ఈనాటికి మనందరికీ తెలుసు. ఆ లోటు ఎవరు తీర్చలేనిది. కానీ మనం ఆయన చేసిన ప్రయత్నం ఏదైతే ఉన్నదో దాన్ని నిర్వర్తిస్తూ ఆయన అనుచరులుగా మనమంతా కార్యకర్తలుగా నిర్వర్తిస్తూ తెలుగుదేశం పార్టీని పటిష్టంగా చేయడానికి మన వంతు సహాయం చేస్తూ ఎప్పటికప్పుడు తెలుగుదేశం కార్యకర్తలంతా అండగా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ ఈ రోజున ఆయన్ని గుర్తించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
మన నందమూరి హరికృష్ణ గారి 8వ వర్ధంతి సందర్భంగా ఆయన హరికృష్ణ గారు అంటే మనకి ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి రామారావు గారి కుమారుడిగా, చైతన్య రథ సారథిగా మనందరికీ తెలుసు. ఆయన మినిస్టర్గా కూడా చేసి ఉన్నారు లోగడ. ఆయన సేవల్ని మనం గుర్తించుకుంటూ ఆయన మన పార్టీకి లేని లోటు ఇంకా కనపడతానే ఉంది. అయితే ఆయన ఆశయాల్ని మాత్రం మనం కొనసాగించాలని ఈరోజు ఎంఎస్ఎస్ భవన్లో, ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ భవన్లో మనం ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆయన్ని స్మరించుకుంటున్నాం. ఆయన ఆశయాల్ని కొనసాగిద్దామని తెలియజే.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అన్నా ఎన్టీఆర్ 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి నాటి నుంచి చనిపోయే వరకు కూడా ఈరోజు నందమూరి హరికృష్ణ గారి వర్ధంతి సందర్భంగా మరి చైతన్య రథసారథి, హిందూపురం శాసనసభ్యులు, రాజ్యసభ సభ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మరి తెలుగుదేశం అన్న ఎన్టీ రామారావు 294 నియోజకవర్గాలు చుట్టినటువంటి ఈ 294 నియోజకవర్గాలు కూడా అడుగడుగున కూడా బ్రహ్మరథం పెట్టినటువంటి అన్నగారితో స్ఫూర్తితో హరికృష్ణ గారు కూడా అడుగుజాడలో నడిచారు. ఆయన స్ఫూర్తి ఎనలేనిది. ఆయన అడుగుజాడలో నడవాలని ఇవాళ ఎంఎస్ భవన్లో విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి హరికృష్ణ లేని లోటు తీరని లోటు అని మనవి చేస్తాం.
నందమూరి హరికృష్ణ గారి 8వ వర్ధంతిని డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో జరుపుకోవడం జరిగింది. డాక్టర్ హరికృష్ణ గారు మరి మన నందమూరి తారక రామారావు గారికి కొడుకుగానే కాకుండా చైతన్య రథ సారథిగా ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆ రథాన్ని నడుపుతూ రామారావు గారికి సేవలు చేస్తూ మరి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా తిరిగి తెలుగుదేశం పార్టీని నిర్మాణంలో కానీ, అభివృద్ధిలో కానీ, పరిపాలనా విధానంలో కానీ ముందుకు తీసుకెళ్ళటానికి రామారావు గారికి ఎంతో ఉపయోగపడ్డాడు.
నందమూరి తారక రామారావు గారి తనయుడు నందమూరి హరికృష్ణ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మంగళగిరి నియోజకవర్గ ఎంఎస్ఎస్ భవన్ కార్యాలయంలో ఆయనకి నివాళులర్పించడం జరిగినది. మరి హరికృష్ణ గారు ఎన్టీ రామారావు గారితో పాటు పార్టీ నిర్మాణంలో క్రియాశీలక పాత్ర నిర్వహించి మరి ఏదైతే చైతన్య రథయాత్ర ఉందో దానికి రథసారథిగా యువతరం నాయకులందరినీ కూడా ఆయనే సమన్వయం చేసుకుంటూ అన్ని నియోజకవర్గాలు ఆ రోజు 294 నియోజకవర్గాల్లో కూడా ఆయన పర్యటించి పార్టీ బలోపేతాన్ని కృషి చేసి ఈ పార్టీ నిర్మాణంలో ఎంతో ఆయన పాత్ర ఉందని తెలియజేసుకుంటూ మరి ఆయన ఆశయాలను తెలుగుదేశం పార్టీ కేడర్ కార్యకర్తలందరూ కూడా అలాంటి స్ఫూర్తితోటి పనిచేసి ఈ పార్టీని ఇంకా సుదీర్ఘకాలం పాటు మరి అధికారంలో ఉండే విధంగా ఈ పార్టీకి సేవలు చేయాలని చెప్పేసి ఆయన స్ఫూర్తిని ముందు తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మనం చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి తనయులు నందమూరి హరికృష్ణ గారి 8వ వర్ధంతి కార్యక్రమాన్ని డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే మరి నాటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మరి విసిగి వేసారినటువంటి సమయంలో మరి తెలుగువారి యొక్క కీర్తి ప్రతిష్టల్ని మరి ఢిల్లీలో తాకట్టు పెట్టినటువంటి సమయంలో నందమూరి తారక రామారావు గారు మరి పార్టీని స్థాపించడం అనేది జరిగింది. దానికి ఆ రోజున ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రచారానికి అడ్డు తగిలి మరి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా జరపనీయకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో రామారావు గారికి ఇబ్బందులు పెట్టినటువంటి సమయంలో చైతన్య రథాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని యావత్ మరి ఉమ్మడి రాజధానిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మరి 294 శాసనసభ నియోజకవర్గాల్లో ప్రచార యాత్రని కొనసాగించాలంటే మరి ఆనాడు చైతన్య రథ సారథిగా మరి నందమూరి హరికృష్ణ గారు ముందుకు వచ్చి వారి యొక్క తండ్రి కీర్తి ప్రతిష్టలకి తగినట్టు విధంగా ఆయన యొక్క ప్రసంగాన్ని నలుమూలలా వ్యాపింపజేసి మరి చలనచిత్ర రంగంలో మకుటం లేని మహారాజుగా ఏ విధంగా అయితే వెలిగాడో రాజకీయ రంగంలో కూడా అదే విధమైనటువంటి స్ఫూర్తితో మరి ముందుకొచ్చిన రామారావు గారికి అండదండలుగా ఉండి పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి నాయకుడు నందమూరి హరికృష్ణ గారు. వారు రాజ్యసభ సభ్యులుగాను మరి అలాగే ఈ రాష్ట్ర మంత్రిగాను మరి అనేక సేవలు అందించి ఈ యొక్క పార్టీకి అండదండలుగా నిలిచినటువంటి హరికృష్ణ గారికి మనం ఎంత చేసినా తక్కువే. వారి యొక్క ఆశయాల్ని ఆదర్శాలని పూర్తిగా మనం పుణికిపుచ్చుకొని మనం ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నందమూరి హరికృష్ణ గారి 8వ వర్ధంతి సందర్భంగా ఎంఎస్ఎస్ భవన్లో వారికి నివాళులర్పిస్తూ, నందమూరి హరికృష్ణ గారు పార్టీ 82 పెట్టిన కానించి ఆయన తెలుగుదేశం పార్టీ అందు ఎంతో ప్రేమాభిమానాలతో వెనకుండి యువతని ముందుకు తీసుకెళ్తూ యువత విషయంలో యువకులను కూడా చాలా ముందుకు తీసుకెళ్ళిన హరికృష్ణ గారు ఆయన సేవలను మరవలేను. కాబట్టి ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన ప్రత్యేకంగా నిజంగా రాజ్యసభలో అసెంబ్లీలో మంత్రిగాను ఎంతో ఉత్సాహంగా పనిచేసి తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తానికి ఎంతో కృషి చేసిన మనిషి. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ఇవాళ నందమూరి హరికృష్ణ గారు మరి 8వ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా మరి ఎంఎస్ఎస్ భవన్లో మరి ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవటం కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. మరి ఆయన ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఒక వినాదంతో ఆనాడు రామారావు గారు పార్టీ పెట్టిన 9 నెలల్లోనే మరి అత్యధికమైన ఘన విజయం సాధించి మరి ఆనాడు రామారావు గారు ముఖ్యమంత్రి అవటానికి మరి హరికృష్ణ గారు కూడా ఎంతో కృషి చేశారు. మరి ఆ ప్రచార రథం అనేది ఆయనే డ్రైవింగ్ చేసుకుంటూ కూడా ఆ వేళ రామారావు గారికి ఎన్నో తట్టి ఆయన నేనున్నాను అని కూడా ఎంతో అండగా నిలబడి కూడా ఆ వేళ ఎంతో కష్టపడ్డారు పార్టీ కోసం. మరి అలాంటి మహానాయకుడు ఇవాళ లేకపోవటం కూడా పార్టీకి ఎంతో తీరని లోటు అని కూడా మేము అనుకుంటున్నాము. మరి ఇవాళ ఈ 8వ వర్ధంతి సందర్భంగా కూడా మరి మంగళగిరి ప్రజలందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటున్నారు కాబట్టి మేము కూడా మంగళగిరి ప్రజలందరి తరపున కూడా ఘన నివాళులు అర్పిస్తున్నామని కూడా మరి మంగళగిరి మహిళల తరపున నేను కూడా చెప్పడం జరుగుతుందండి.